హాయ్ అండి. మినపప్పు ఆలుగడ్డతో పునుగులు ఇలా ఎప్పుడు ఒకేలాగా కాకుండా పునుగులు ఇలా ట్రై చేయండి. ముందుగా మినపప్పును ఒక 4-5 గంటలు నానబెట్టి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక నాలుగు ఆలుగడ్డలను తీసుకొని ఉడికించుకొని ఇలా మిక్సీ పట్టి సిద్ధం చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి మినపప్పు యొక్క పిండిని, ఆ పిండిలో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకును తీసుకోవాలి. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా, అదేవిధంగా కొద్దిగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్రను కూడా వేసుకొని, అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మీకు బాగా చేస్తే ఇది పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది. ఇలా అంతలోగా మనము ఒక స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి పాన్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. వేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. నార్మల్ పునుగుల కంటే దీంట్లో మనం ఆలు యొక్క మిశ్రమాన్ని వేసాం కదండి, చాలా చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకేలాంటి పునుగులు కాకుండా ఇలా ఆలుగడ్డతో మినపప్పు పునుగులు వేసుకోండి. చూస్తూనే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇది లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా కలర్ఫుల్గా చూస్తేనే నోరూరిపోతుంది. ఇలా ట్రై చేసి పెట్టారనుకోండి అందరూ చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. పిల్లలకు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇవి ఇచ్చారనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ మినప పునుగులను వేసి ఇచ్చారనుకోండి చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకేలాంటి పునుగులు కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి పునుగులు. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. ఆలుగడ్డ మినప పునుగులు. Okay, thank you for.